పదవులకు ఆశపడి పెదవులు మోసుకున్నారు మా మీద ఆరోపణ ముఖ్యమంత్రి గారు ఏమంటాడు ముఖ్యమంత్రి గారు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పడ్డ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో టీఆర్ఎస్ భాగస్వామి అని పోతిరెడ్డిపాడు పొక్క పెద్దది చేసే నిర్ణయం జరిగినప్పుడు హరీష్ రావు నాయన్ మంత్రులుగా ఉన్నారని ఆయన మా మీద ఆరోపణ చేశాను పోతిరెడ్డిపాడు పొక్క కొట్టినప్పుడట మేము రాజశేఖర రెడ్డి గారు క్యాబినెట్లో మంత్రులుగా ఉన్నాం మేమే దీనికి బాధ్యులము మీరు పెదవులు మూసుకున్నారు పదవుల కోసం అని మాట్లాడారు పెదవులు మూసుకునేది నీ పక్కన కూర్చున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి నీ పక్కన కూర్చున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి నీ పక్కన కూర్చున్న నాటి కాంగ్రెస్ మంత్రులు నువ్వు మూసుకున్నావు పెదవులు మేం కాదు నేనా సాక్ష్యాధారాలు ఇస్తాను ఎంత దుర్మార్గం అంటే బడగాల్చి మీ చేస్తుంది మేము బైసా మీరు రెండు జీవోలు పాడు ప్రాజెక్టును పొక్క పెద్దగా చేయడానికి ఆనాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెచ్చిన జీవోలు జివో నెంబర్ నూట డెబ్బై పదమూడు తొమ్మిది రెండు వేల ఐదు మంచిగా వినండి బైసాబ్ పదమూడు తొమ్మిది రెండు వేల ఐదు ఈ జివోలో కొంచెం తప్పు ఉందని దీన్ని కరెక్షన్ చేసి ఇంకో జివో తెచ్చినారు జివో నెంబర్ రెండు వందల ముప్పై మూడు పంతొమ్మిది డిసెంబర్ రెండు వేల ఐదు సో మొదటి జివో వచ్చింది పదమూడు సెప్టెంబర్ సెప్టెంబర్ పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఐదుకి వచ్చింది మరి మేము మంత్రులుగా ఎప్పుడు రాజీనామా చేసినాం భైసాప్ ఇది కూడా మళ్ళా ఎందుకంటే ఆంధ్రజ్యోతి చూపించిన కనుక ఆంధ్రజ్యోతి చూపిస్తా కాంగ్రెస్ సంకీర్ణంతో టీఆర్ఎస్ తెగదెంపులు ఇది ఏ రోజు పత్రిక జూలై ఐదు అంటే జూలై నాలుగో తేదీ జూలై నాలుగు రెండు వేల ఐదు జూలై నెలలోనే మేము ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేస్తుందని గడ్డిపోచల్లాగా మా పదవులు వదులుకొని బయటకు వచ్చింది మేము ఆ రోజు మేము ఏ అంశాల మీద రాజీనామా చేసినాం ఇక్కడనే ఉంది పక్కన ఆరు వందల పద్జీవో అమలు చేయడం లేదు కనుక రాజీనామా చేస్తున్నాం పులిచింతల తెలంగాణను ముంచి ఆంధ్రాకు నీళ్లు పారిస్తున్నావు గనక తెలంగాణకు అన్యాయం చేసే పులిచింతల ప్రాజెక్టు కడుతున్నాం గనక రాజీనామా చేస్తున్నాం తెలంగాణ ఉద్యమ పవిత్రత కాపాడడం కోసం రాజీనామా చేస్తున్నాం తెలంగాణ ప్రాంతానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అన్యాయం చేస్తున్నారు కనుక రాజీనామా చేస్తున్నాం నక్సలైట్లతో చర్చలు జరగాలంటే మీరు ఎన్కౌంటర్లు చేస్తున్నారు కనుక రాజీనామా చేస్తున్నాం ఆ రోజు తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం మేము జూలై నాలుగు రెండు వేల ఐదున మేము రాజీనామా చేసినాం పోతిరెడ్డిపాటి జీవో ఎప్పుడు వచ్చింది సార్ పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఐదు జూలై అంటే జూలై ఆగస్ట్ సెప్టెంబర్ మేము రాజీనామా చేసిన మూడు నెలల తర్వాత పోతిరెడ్డిపాటి జీవో వచ్చింది నేను ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు పోతిరెడ్డిపాడు పొక్కగొట్టేటప్పుడు హరీష్ రావు నాయి నరసింహరెడ్డి మంత్రులుగా ఉన్నారు అన్నాడు నేను పాప ఆయన స్క్రిప్ట్ రైటర్లు డైలాగ్ రైటర్లు సరిగా లేనట్టున్నారు కొంచెం బ్యాక్ ఆఫీస్ సరి చేసుకోవాలి ఆయన ఏమవుతుంది ఇప్పుడు ఆయన విలువ తగ్గుద్దా నా విలువ తగ్గుద్దా ప్రజలు ఏమనుకోవాలి రేపు ఇంత పచ్చి అబద్ధాలు మేము అప్పటికే మూడు నెలల ముందే మా మంత్రి పదవులను తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ఉద్యమం కోసం ఏడాది కాలంలోనే పదవులు వదులుకున్న చరిత్ర మాది పదవుల కోసం పెదవులు మూసుకున్నది పదవుల కోసం పార్టీలు మారిన చరిత్ర నీకు నీ మంత్రివర్గ సభ్యులకు ఉన్నది మాకు లేదు నువ్వు మమ్మల్ని మాట్లాడినప్పుడు డెఫినెట్గా మేము సమాధానం చెప్పాలి కదా ఇప్పుడు ఎవడు పదవులు మూసుకున్నాడు పదవుల కోసం అమ్ముడు పోయినోడేవాడు పదవుల కోసం పార్టీలు ఎవడు పదవుల కోసం త్యాగాలు చే ప్రజల కోసం త్యాగాలు చేసిన వాడేవాడు అర్థమవుతలేదా ప్రజలకు అంతేకాదు ఇది అసెంబ్లీ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సోమవారం అక్టోబర్ మూడు రెండు వేల ఐదు ఆయన నిన్న మాట్లాడతాడు ఓ మా పీజేఆర్ గారు కొట్లాడారు ఎస్ ఐ అగ్రీ ఒకే ఒక్కడు కొట్లాడిండు పీజేఆర్ మీరందరు పెదవులు మూసుకున్నారు నువ్వు తెలుగుదేశంలో ఉన్నావు మిగతా నీ క్యాబినెట్ సహచరులంతా కాంగ్రెస్ పార్టీలో ఉండి పెదవులు మూసుకున్నారు కొట్లాడింది మేము మాతో పాటు గొంతు కలిపినోడు ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఒక్కడే కానీ ఆయన ఏ రకంగా మాట్లాడిన మేము మంత్రులుగా ఉండి మేం పెదవులు మూసుకు మంత్రులుగా మేము లేము అంతకు మున్నెల ముందే రాజీనామా చేసినాం రాజీనామా చేసి ఊరుకోలే మేము అసెంబ్లీలో పేగులు దగ్గదా కొట్లాడినాం అడ్జండ్మెంట్ మోషన్ ఇచ్చినాం ఐ రీడ్ అవుట్ ద అడ్జండ్మెంట్ మోషన్ The assembly.